వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయింది. మళ్ళీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఛానల్ మానిటేషన్ అయిపోయింది. మళ్ళీ కొత్త ఛానల్ ఓపెన్ చేసినాం. ఇప్పుడు ఈ రోజు నుంచి ఎవ్రీడే ఆర్ఎంసీ గురించి ఏదో ఒక రకంగా మీకు తెలియజెప్పాలని ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఇక్కడ రీసెంట్గా కూడా మనం ఒక ప్లాంట్ కంప్లీట్ అయింది. మనం కస్టమర్లకి సరిగ్గా సర్వీస్ కొన్ని సందర్భాలలో ఇబ్బంది అవుతుందని ఆల్టర్నేట్గా ఇంకొక ప్లాంట్ కూడా ఓపెన్ చేస్తున్నాం. దాని పేరు వచ్చేసి శ్రీ ఆదిత్య ప్లాంట్. కొత్త వెహికల్స్ కూడా వచ్చేసినాయి, ఒక సిక్స్ వెహికల్స్. టోటల్గా రెండు కంబైండ్ అయ్యి వర్క్ చేస్తుంటాయి రెండు ప్లాంట్. ఒక కస్టమర్కి ఇంత సర్వీస్ అందించగలిగేటువంటి ప్లాంట్ ఎక్కడ కూడా లేవు. మనకు వచ్చేసి దాదాపు ఒక్కొక్క సైలో వచ్చేసి two hundred tons, one fifty tons, hundred tons ఇట్లా ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే మనం పెద్ద సైలో ఇది. ఈ ఏరియాలో మనం అతిగా ఏ కస్టమర్కైనా కాంక్రీట్ ఈజీగా సప్లై చేస్తాం మనము. మనకు టోటల్గా గత ప్లాంట్లో వచ్చేసి మనకు లెవెన్ వెహికల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ కొత్త ప్లాంట్కి వచ్చేసి ఒక సిక్స్ వెహికల్స్ వెహికల్స్ అన్నీ కొత్త బండ్లే. మనము టీఎంలో ఒక్కొక్కటి ఫార్టీ ల్యాక్స్కి ఎబో చిల్లర పడ్డాయి మనకి. ఇది ఒక ఇవన్నీ కూడా కొత్త బండ్లే. మనం కస్టమర్కి అది తొందరగా ఎంత పెద్ద స్లాబ్ అయినా దాదాపు మనం వన్ ఎంక్యూ ప్లాంటు పర్ అవర్కి వచ్చేసి ఫార్టీ ఎంక్యూబ్ ఈజీగా మనం లోడ్ చేసి వెహికల్ని డిస్పాచ్ చేయగలుగుతాం. పర్ అవర్కి ఫార్టీ. దాదాపు ఒక వన్ డేలో కూడా మనం five hundred, six hundred, eight hundred వరకు కూడా మనం స్లాబ్ ఈజీగా వేయగలుగుతాం. ఇక్కడ చూస్తున్నట్లయితే మనం చుట్టుపక్కల కూడా ఒక ఐదారు ప్రాజెక్టులు ఉన్నాయి, కంటిన్యూగా నడిచేటువంటి ప్రాజెక్ట్సే. ఓకే, మీలో కూడా ఎవరైనా మన హైదరాబాద్ సరౌండింగ్లో కాంక్రీట్ పర్చేజ్ చేయాలనుకున్న వాళ్ళు ప్లీజ్ కాంటాక్ట్ చేయండి ప్లీజ్. అలాగే please like and share and subscribe చేస్తూ ఉండండి. అలాగే నాకు కూడా సపోర్ట్ఫుల్గా ఉంటుంది. నేను చేసి ఏదో రకంగా మీకు ఆర్ఎంసీ గురించి తెలియజెప్తూనే ఉంటా. ఇంకోటి ప్లస్ మనం మార్కెటింగ్ పర్సన్ కాదు, I'm the owner. అందుకనే ఇందులో మీకు ఏది కావాలన్నా మీకు దగ్గరే ఉండి లోడ్ చేయగల లోడ్ చేయించుకోగలుగుతాం. మీరు కళ్ళారు కూడా మనం మీరు చూసుకోవచ్చు కూడా. ఓకే, ఇక ప్లాంట్ ఇప్పుడు మన కొత్తగా పెట్టే ప్లాంట్ కూడా వన్ ఎంక్యూ ప్లాంటే. ఇట్లా చూసుకున్నట్లయితే దాదాపు ఒక slab five hundred four hundred ఎంక్యూబ్కు ఈజీగా అందించగలటువంటి మెటల్ స్టోరేజ్ ఉంటుంది మన దగ్గర ఎప్పుడు కూడా. ఎలాంటి ఎంత పెద్ద స్లాబ్ అయినా ఈజీగా వన్ డేలో మనం కంప్లీట్ చేయగలుగుతాం. దాదాపు మన సెవెంటీన్ వెహికల్స్ కదా, ఈజీగా మనం స్లాబ్ కంప్లీట్ చేయగలుగుతాం. ఇది గతంలో ఒక జేసీబీ ఉండే, దాన్ని అమ్మేసి ఇది వన్ ఇయర్ అవుతుంది. ఈ జేసీబీ కూడా తీసుకున్నాం. ఇది ఫోర్ వీల్ డ్రైవ్ జేసీబీ కూడా. చిన్న జేసీబీలు అయితే ఊకా ఊకే ప్రాబ్లం వస్తున్నాయి, దాని ద్వారా ఫోర్ వీల్ డ్రైవ్ తీసుకున్నాం. కాకపోతే సెన్సార్ తోటి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, ఇరవై సెకండ్లు ఇబ్బంది పెడుతుందని. Okay, thank you everyone. Plant అండర్లో కింద ఇక్కడ బిందెల కింద ఎక్కువ మెటల్ స్టోరేజ్ అవుతుంటుంది, ఎందుకంటే అక్కడి నుంచి జేసీబీ తోటి పోస్తుంటారు కనుక ఎప్పుడు మెటల్ ఆగుతూ ఉంటుంది. దీని ద్వారా చూడు మెటల్ మన లేబర్స్ ఎట్లా క్లియర్ చేస్తున్నారు. కంప్లీట్గా తీసుకోవాలి, లేకపోతే ఇది దీనిపైన లోడ్ సెల్స్ అనేది అయిపోతుంటాయి. ఇక్కడ ఎక్కడ టచ్ అయినా ప్రాబ్లం ఇలాంటి వాటికి. ఇక చూసుకున్నట్టు ఎంత క్లీన్గా ఉంటే అంత బెస్ట్, లేకపోతే ఎప్పటికప్పుడు ఈ రొటేట్ కావడానికి చాలా ప్రాబ్లం అవుతుంటుంది.